బైబిల్ గ్రంథంలో మొదటగా ఆదాము అవ్వలకి ఇద్దరు కుమారులు పుట్టారు. వాళ్ళిద్దరు ఎవరు? కయ్యోను, హేబేలు. కయ్యోను హేబేలుని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే హేబేలు ఏం చేస్తున్నాడండి? గొర్రెల కాపరి. గొర్రెల కాపరి. చదువుందని చూడండి ఆ వచనాలు. ఆదికాండ గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనం చూడండి. 2వ వచనం.
తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను.
తర్వాత ఏబేలును కనెను, ఏబేలు గొర్రెల కాపరి, ఆ సేద్యపరిచివాడు
హేబెలు గొర్రెల కాపరి, కయ్యూను భూమిని సేద్యపరచు. కాలమైన తర్వాత కయ్యూను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చి, హేబెలు కూడా తన
అర్పణగా తెచ్చెను. ఏబేలు కూడా తన మందలో
తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని
కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను.
తెచ్చెను. యెహోవా హేబెలును
యెహోవా ఏబేలును అతని అర్పణ లక్ష్య పెట్టెను, కయ్యోనును తన అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
అర్పణను లక్ష్య పెట్టి కయ్యూను అతను ఆయన లక్ష్య పెట్టలేదు.
చాలు. ఇక్కడ ఇద్దరు ఆదాముకు పుట్టిన సంతానమే. ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు అని అంటే దేవుణ్ణి ఆరాధించటానికి వెళ్ళారు, దేవుణ్ణి స్తుతించటానికి వెళ్ళారు, దేవుని దగ్గరికి వెళ్ళారు. పని మానుకొని వెళ్ళారా? పని మానుకోకుండా వెళ్ళారా? ఏంది 500 ఎట్టా? 500 ఎట్టా ఆరాధనకు రండి అంటే అన్ను మంచి అదునులో ఉన్నావు అన్నా. ఏందంట? మంచి అదును, మంచి అదును. వాళ్ళకి లేదా అదును? ఇద్దరు పని చేస్తున్నారా చేయట్లేదా? ఇద్దరు పని చేస్తున్నారండి. కానీ పని ఆఫ్ చేశారు. ఎక్కడికి వెళ్ళారు? దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళారు. సరే, తీసుకుపోయినంటి అర్పణలు ఒకరికి ఇష్టమైంది, ఒకరికి దేవునికి ఇష్టము కాలేదు. అదేరే సంగతి, దాని జోలికి నేను వెళ్ళటంలో ఇప్పుడు. అలాగైతే హేబేలు గొర్రెల కాపరి ఎలాంటి తీసుకొని వెళ్ళాడు అని అంటే కొవ్విన దాన్ని తీసుకొని వెళ్ళాడు. అంటే దేవునికి ఎలాంటిది ఇవ్వాలి ఇప్పుడు చెప్పండి? శ్రేష్టమైనది, దేవునికి నచ్చింది ఇవ్వాలి. ఇప్పుడు మంద ఉంది, మందలోకి వెళ్ళాడు, చేతికి చిక్కిందాన్ని తీసుకొని రావట్లా. అర్థమైంది మీకు? ఆయనేమో పొలం పంటేశాడు కనుక పొలములోకి వెళ్ళాడు, గుప్పిడితో గుప్పిడి పట్టుకున్నాడు, కింద కొడవలు పట్టుకున్నాడు, కోసాడు, తీసుకొని వెళ్ళిపోయాడు. ఈయన మంద దగ్గరికి వచ్చాడు. మంద చాలా ఉంది, గొర్రె మంద, ఒకదాన్ని పట్టుకొని వెళ్ళాలా. అక్కడ ఏం చేశాడు? కొంతసేపు చూశాడు, కొంతసేపు నిలబడ్డాడు, కొంతసేపు గమనించాడు. ఏది ఈ మందలో మంచిదో ఆ మంచిదాన్ని ఎవరికి ఇవ్వాలి? అది సంగతి. మంచిదాన్ని ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. కొత్త కొత్త కాగితాలన్నీ ఎటు కొత్త కొత్త, రైట్, కొత్త కొత్త. శ్యాముకు బాగా అర్థమైనట్టుకుంది, ఎందుకంటే డాక్టర్ కదా ఆయన. కొత్త కొత్త కాగితం, అందుకే ఆయన కూడా పాత ఇతర అట్టుకుంది నాకు చూడ. కొత్త కొత్త అన్ని బీరువాలో, చినిగిపోయిన నోట్లన్నీ కానుకల్లో ఎవరు చూడరు కనుక సాటుగా గుప్పిడి, ఈ గుప్పిటికి తీసుకుపోయి ఇచ్చింది ఈ హస్తానికి తెలియకూడదు, అందుకని చినిగిపోయినవన్నీ ఇక్కడ తీసుకొచ్చేస్తారా? చెప్పండి త్వరగా. చినిగిపోయినవన్నీ ఎక్కడ మంచి ఏమో మీ ఇంట్లోనా, మీ బీరువాల్లోనా, మీ సంచుల్లోనా, మీ జేబీల్లోనా, మీ పరుసుల్లోనా? రావాలి మంచి మంచి అన్ని దేవుని సన్నిధికి. ఆరాధనకు వచ్చేటప్పుడు ఊరక రాకూడదని బైబిల్ సెలవిస్తుంది. అర్పణ తీసుకొని రావాలి, అర్పణ తీసుకొని రావాలి ఆరాధనకు వచ్చేవారు కదండి. హేబేలు మందను చూశాడు. ఏది నా ప్రభువుకు సరిపోద్దో, ఏది కొవ్విందో, ఏది మంచిదో, ఏది ముడతలైందో, ఏది డాగులైందో కనిపెట్టాడు. మంచిదాన్ని తీసుకుని వచ్చి దేవునికి అర్పణగా ఇచ్చాడు. అందుకే ఆయన అర్పణ దేవునికి ఇష్టమాయను. ఆరాధనకు వస్తున్నాము, తండ్రి నాయన యేసయ్య శిలువలో చచ్చిపోయే వందనాలు అయ్యి, ఇదిగో నీ 10 రూపాయలు చినిగిపోయింది ఇస్తున్నా, నేను వెళ్తున్నా, నువ్వు అటు చెప్పరే, నేను ఇటు. ఇది కాదు ఆరాధన. ఆరాధనకు వచ్చేవారు శనివారమే సిద్ధపడాలి. ప్రార్థన పూర్వకంగా శనివారం రోజు సిద్ధపడి, ఏ లోపం నేను చేశానో, నీకు ఇష్టం లేని కార్యాలు నా నోటి ద్వారా, నా చూపు ద్వారా, నా చేతుల ద్వారా, నా కాళ్ళ ద్వారా నీకు నచ్చంది ఏదైనా ఉంటే నన్ను క్షమించు ప్రభు అని ఆయన పాదాల దగ్గర శనివారం పడి ఆదివారం పెందల కాడిని సిద్ధపాటు కలిగి ఆరాధన బల దగ్గరకు వచ్చి ఆత్మతో సత్యముతో దేవుని ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు గొర్రెలు కాస్తున్నాడు ఎవరు అంటే, ఎవరు గొర్రెలు కాస్తున్నారు? ఇప్పుడు నా పాయింట్ అది. ఎవరు గొర్రెలు కాస్తున్నారు? హేబేలు. గొర్రెలు కాస్తున్నాడు, మంచిదే. ఎవరు గొర్రెలు కాస్తున్నారు అని అడిగా మిమ్మల్ని ఇప్పుడు సమాధానం.
తండ్రి గొర్రెలు.
మీరు చదువుకున్న వాళ్ళు, మీరు చెప్పేవాళ్ళు, మీరు చెప్పకాకుండా అయ్యా కొంత వాళ్ళని లేగొట్టుకోవద్దా? నా బాధ అది కదా. ఎవరు గొర్రెలు కాస్తున్నాడమ్మా ఆయన? హేబేలు. నేను కళ్ళజోడు పెట్టుకుని ఆనందం చూస్తుందా పెద్దామా? నేను కళ్ళజోడు తెస్తాను, నువ్వు కూడా కళ్ళజోడుది. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ అంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ అంటే నేను ఉంటానేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ అంటే నేను ఉంటానేసయ్యా. ఎంత గొప్ప భాగ్యం యేసయ్య నమ్ముకోవటం మనకి. యేసుక్రీస్తు ప్రభు మనంట ఉంటే, మనము యేసయ్య ఎంత ఉంటే ఎంత భాగ్యం. నాకు బాబు విజయ్ బాబు చెబుతూ ఒక మాట నాకు బాగా హృదయంలో నాటకపోయిన మాట ఏంటంటే, యేసు పాదాల దగ్గర ఒక సేవకుడు, ఒక పెద్ద ఎన్ని ఎన్ని దినాలు గడుపుతున్నారు, ఎంత సమయం గడుపుతున్నారు అన్నాడండి. ఆ మాట నా హృదయంలో అలాగే ముద్రపడిపోయింది. ఒక సేవకుడు, ఒక పెద్ద, ఒక విశ్వాసి, ఒక స్త్రీ, ఒక పురుషుడు క్రీస్తు రక్తములో కడగబడి పవిత్రులుగా అయ్యి మందిరంలో చేర్చబడి ఆరాధనలో దేవుని ఆరాధిస్తున్న వారు ఎంతసేపు దేవుని పాదాల దగ్గర గడుపుతున్నారు అనే మాట చాలా గొప్ప మాట. పాదాల దగ్గర ఎక్కువ గడుపుతున్నామా, ఎక్కువగా తిరుగుతున్నామా దేశాల మీద? ఏది ఎక్కువ చేస్తున్నామో చెప్పండి, ఇక నేను చెప్పను, ముగిస్తా.
హైదరాబాద్ నుంచి వచ్చింది. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చాడు.
తిరుగుతున్నామా, ఎక్కువగా పాదాల దగ్గర గడుపుతున్నామా? వాళ్ళకి ఎందుకు వినపడాలని ఇటు వచ్చి మనం గడుపుకున్నాం, వాళ్ళకి ఎందుకు వినపడాలా? అది నా బాధ. తిరుగుతున్నామా, యేసయ్య పాదాల దగ్గర గడుపుతున్నామా?
నువ్వే హైదరాబాద్ నుంచి వచ్చింది.
నీకు అయిపోయింది, ఏం రావట్లేదు అటు నుంచి జవాబు. అంటే అర్థమైందంటే ఏం చేస్తున్నాం మేము?
ఎప్పుడు వెనక నుంచి
తిరుగుతున్నాము. అబ్బా, నువ్వు చెప్పిన మాటకి ఇది సాక్ష్యం, ఇంతే, ఇంకేమి లేదు. తిరుగుతున్నాము అన్న చెప్పాడు కదండి. ఎవరు పాదాలు పట్టుకున్నాడంట యాకోబు? దేవుని పాదాలు పట్టుకొని కన్నీరు విడిచాడు, కన్నీరు విడిచాడు. ఏది ఈ ప్రార్థన? పాక్స్ గారు చేసినట్టు ప్రార్థన ఏది? భక్త్ సింగ్ గారు చేసినట్టు ప్రార్థన ఏది? మన ముందున్న భక్తులు, మన ముందున్న పెద్దలు, మన ముందున్న సేవకులు తాటాకులు గుడిసెలు వేసుకొని, తాటాకులతో పందిరి కప్పుకొని, మోకాళ్ళుని రేయం బొగుళ్ళు ప్రభు దగ్గర గడిపిన ప్రార్థన జీవితం మనలో ఉందా లేదా ఈ దినాలలో? చెప్పండి, దీనికి కూడా సమాధానం. ఓడిపోతున్నామా, గెలుస్తున్నామా దేవుని దగ్గర? ఒప్పుకుంటున్నామా? ఒప్పుకోవాల్సిందే. ఒప్పుకుంటే మంచోళ్ళం, కప్పుకుంటే
అబద్ధికులం.
కప్పు కాకుంటే ఒప్పుకోవటం మేలు.
మేలు.
నేను కూడా అమ్మో అమ్మో మీరు మళ్ళీ మంచి అవుతారు, నేను చెడ్డ ఉన్నావు దేవునికి. నేను కూడా ఒప్పుకోవాలి, మనం అందరం ఒప్పుకోవాలి యేసయ్య దగ్గర. యేసు క్రీస్తు ప్రభు అన్నది చెప్పాడు, పెందల కాళ్ళేసి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ మోకాళ్ళు నేను చేస్తున్నాడట, ప్రార్థన చేయించుండాను.
ప్రార్థన చేస్తాం.
మంచిది. తండ్రి గొర్రెలు కాస్తుందంటే హేబేలు, తర్వాత హేబేలు కయ్యోను వెళ్ళి పొలములో ఏం చేశాడు? చంపాడు. పొలములో చంపేశాడు. ఎవరినెవరు చంపేశారు చెప్పాలి ఇప్పుడు. అన్న తమ్ముడు చంపాడా, తమ్ముడు అన్న చంపాడా?
అన్నే తమ్ముడు
ఆ అన్నయ్య తమ్ముడిని చంపేశాడు. చంపితే ఏం జరుగుతుంది? 8వ వచనం చూడండి, 8వ వచనం.
కయ్యూను తన హేబేలుతో మాట్లాడెను.
మాట్లాడాను.
వారు పొలంలో ఉన్నప్పుడు కయ్యిను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపెను.
పొలములో ఉన్నప్పుడు పడి చంపాను. ఎందుకు చంపాడు చెప్పండి ఇప్పుడు? డేవిడ్ ఎందుకు చంపాడు?
ఆయన దీవించాడు.
ఏందయ్యా పాటమిటి పాట పాటమిటి పాట పాడి మా అమ్మల దుంప దించుతుంటే ఇప్పుడు చెప్పు. తీసుకొచ్చి అందుకని
అదే కదా ఆడున్న మాట, సత్క్రియ చేసిన ఎడల
రైట్ రైట్ రైట్. అంటే వాడు మా తమ్ముడిదేమో చెప్పరే, దేవుడేమో అంగీకరించలేదు, అంగీకరించాడు, నాదేమో చిన్నదానికి తమ్ముడు చంపుతాడా?
అంగీకరించలేదు.
ఒక తండ్రికి పుట్టారా, ఒక తల్లికి పుట్టారా, ఏరే తల్లికి ఏరే తల్లికి అని పుట్టారా వీళ్ళు?
అందుకే
ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టిన వాళ్ళకే దేవుని ఆరాధన అర్పణప్పుడు తమ్ముడు చేసిన ఆరాధన దేవునికి ఇంపుగా ఉంది గనక, ఈయన చేసిన ఆరాధన అర్పణ దేవునికి నచ్చలేదు కనుక పొలములో ఏం చేశాడంట? చంపేశాడు. చంపేయంగలోని ఎవరు వచ్చారు మధ్యవర్తిగా?
దేవుడు
మధ్యవర్తిగా ఎవరు వచ్చారండి? ఏమడుగుతున్నాడు దేవుడు?
యెహోవా, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడు
యెహోవా వచ్చేసాడు మధ్యలోకి. ఎవరు మధ్యలోకి వచ్చాడు? కయ్యోను దగ్గరికి, హేబేలు దగ్గరికి, ఇద్దరు అన్నల తమ్ముళ్ళ మధ్యలోకి ఎవరు వచ్చారు? దేవుడు వచ్చాడు. నేను ఎందుకు ఈ పాయింట్ ఇలా తీసుకొస్తున్నాను తెలుసా? చెబుతా ఎందుకు తీసుకొస్తున్నాను వినండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని మధ్యలోకి పరలోకములో ఉన్న దేవుడు దిగివచ్చి కయ్యోనుతో మాట్లాడుతున్నాడు. కయ్యోను, కయ్యోను, మీ ఇద్దరు ఆరాధనకు వచ్చారు కదా, అర్పణ అర్పించారు కదా, మీ ఇంటి దగ్గర నుంచి పొలం పంటలు నువ్వు తెచ్చావు, గొర్రెల మందలో ఆయన ఒక మందర తీసుకొని వచ్చి అర్పించారు కదా, మరి ఈ పొలములో ఆయన అగపట్టడం లేదే, నువ్వే అగపడుతున్నావే, ఏడు మీ తమ్ముడు అంటే ఆయన ఏం చెబుతున్నాడు చెప్పండి?
నీ తమ్ముడు కాను
నేను ఎరుగను.
నేను మా తమ్ముడికి కావలవాడనా? ఎవరికి చెబుతున్నాడు ఈ మాట? ఈయన మనుషులకు కాదు చెబుతుంది, దేవుడికే చెబుతున్నాడండి.
దేవుడితోటే
అంటే దేవుడేమో సోనట్టుగా, దేవుడేమో విననట్టుగా కదండి, దేవుడికేమో తెలియనట్టుగా, దేవుడికి తెలియనట్టుగా.
తెలియనట్టుగా
ఆహా, మనోళ్ళు ఎంత చక్కగా అబద్ధం ఆడతారో, ఇక్కడ కూర్చున్నోళ్ళు ఇలాంటి అబద్ధం ఆడతారా, ఇంకా ఇంకా ఏమన్నా అబద్ధం ఆడతారా? చెప్పండి చెప్పండి, త్వరగా చెప్పండి. కదండి, దేవుడు వచ్చేసాడు. మీ తమ్ముడు ఎక్కడయ్యా అంటే ఆయన అంటున్నాడు, మా తమ్ముడికి ఆయన కాపలా వాడినా ఏంది? ఎవరితో చెబుతున్నాడు ఈ మాట తెలుసా? దేవునితోనే చెబుతున్నాడండి. అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, ఏమంటున్నాడు చూడండి, మా తమ్ముడికి నేను కాపలా వాడినా,
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
నువ్వు చేసిన పని ఏమిటి? అబ్బాయి, అమ్మాయి, ఆహా, నువ్వు చేసిన పని ఏంటి? కూర్చుని వచ్చే ముసుగేసుకొని, అయ్యో నేను మందిరానికి వెళ్తున్నాను, అయ్యో నేను ఆరాధనకి వెళ్తున్నాను, అయ్యో నేను సేవకుడిని, అయ్యో నేను పెద్దను, అయ్యో నేను ఎడొచ్చి కూర్చొని మొక్కి వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళిపోయి మళ్ళీ త్వరగా మధ్యాహ్నం మించి ఇంకో ఇక్కడికి వెళ్ళాలి. నీ మొహానికి వెళ్ళు. భక్తేది, భయమేది, రోసమేది దేవుని కొరకు? తీసేసుకోవాయి నా ప్రాణం, నేను దేవుని కొరకు చచ్చిపోతా అంతే. ప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఎవరికి ఎందుకు తిరుగుడు? పాదాల దగ్గర కూర్చొనే అనుభవం తెలియదు అనుకుంటున్నారు దేవుడికి? వెళ్ళేది వెళ్ళంది, చేసేది చెయ్యింది తెలియదా? మాట్లాడేది మాట్లాడింది తెలియదా? ఏమి చూస్తున్నామో తెలియదా? ఎక్కడికి నడుస్తున్నామో తెలియదా? మన ఇంటిలో ఏమి చేస్తున్నామో తెలియదా? తెలుసా తెలీదా? తెలిసిద్దా తెలీదా? తెలిసిందా తెలియలేదా దేవునికి? ఎక్కడి నుండి వచ్చాడు ఈయన? ఎంత దూరం ఉంది భూమికి ఆకాశానికి? అంత దూరం నుంచి హేబేలు దగ్గరికి, ఆ కయ్యోను దగ్గరికి వచ్చి మీ తమ్ముడు ఎక్కడా అంటుంటే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? మళ్ళీ చదవండి వచ్చిన త్వరగా.
నీవు చేసిన పని ఏమిటి?
నువ్వు చేసిన పని ఏమిటి? మనం చేసే పని ఉండు, మనం చేసే పని దేవుడు అడుగుతాడా అడగడా? అది నా పాయింట్ ఇక్కడ.
అడుగుతున్నాడు. అడిగాడు కదా,
అడిగాడు, అక్కడ అడిగాడు.
అక్కడేటి
మనల్ని అడుగుతుడా అడగడా?
మనల్ని కూడా అడుగుతాడు.
మనల్ని అడుగుతుడా అడగడా? అడుగుతాడమ్మా. ఆహా, అందరు ఇట్టా ఇట్టా అంటాను రే, నన్ను అడుగుతాడు చెప్పండి. మనల్ని దేవుడు అడుగుతాడు.
ఇవాళ ఎక్సర్సైజ్ చేసినట్లేదు.
చేయమంటే చేస్తా, నాదేముంది, హుషారుగా ఉండ నేను. మీ అన్నం నాకొద్దు, మీ బిర్యానీ నాకొద్దు, మీ నీళ్ళు నాకొద్దు, మీ ఇడ్లీ నాకొద్దు, మీ దోశ నాకొద్దు, నాకు ఇది ఉంటే చాలు. ఏది ఉంటే చాలు? వాక్యం ఉంటే చాలు, దేవుని సన్నిధి ఉంటే చాలు, ఏమొద్దు నాకు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అడుగుతున్నాడు. ఎవరు అడుగుతున్నాడు? దేవుడు అడుగుతున్నాడు. రైట్ రైట్, మంచి పాయింట్కి వచ్చారు. ఎవరు అడుగుతున్నారు? దేవుడు అడుగుతున్నాడు. ఎవరిని అడుగుతున్నాడు ఇప్పుడు చెప్పండి? కయ్యోని అడుగుతున్నాడు. ఇప్పుడు నిన్ను నన్ను అడుగుతున్నా అడగడన్నా? కీర్తనలు పాడన్నా అడుగుతున్నా అడగడన్నా? చెప్పన్నా అడుగుతా అడగడా? కోప్పడు కాకుండా దండం పెడుతున్నా, ఎవరు కోప్పడు కాకండి. ఆయన అడుగుతున్నాడు. ఎవరిని అడుగుతున్నాడు? నువ్వు చేసిన పని ఏంటి, మనం చేసే పని ఏమిటి అని ప్రభు మనల్ని అడిగితే మనమేమి సమాధానం చెబుతాం?
మనం ఏమి సమాధానం చెబుతాం దేవునికి? మనం చెప్పాల్సిన సమాధానం ఏమిటి? నువ్వేమి చేస్తున్నావు? చూడండి, కింద వచ్చి చదివేసేయండి.
నీ తమ్ముని రక్తం యొక్క
ఆహా, మీ తమ్ముడు యొక్క రక్తము ఆ నేలలో నుండి ఏం చేస్తుందంట?
స్వరము నేలలో నుండి నాకు
నాకు మొర పెడుతున్నది. భక్తుణ్ణి చంపేస్తే, ప్రభుకి ఇష్టమైన వాడిని చంపేస్తే ఆ రక్తం అంట భూమి మీద పడి దేవునికి ఏం చేస్తుందంట? మొర పెడుతుంది. ఆ హేబేలు రక్తము దేవునికి మొర పెడుతూ ఉంటే పరలోకములున్న దేవుడు డైరెక్ట్గా కయ్యోను దగ్గరికి దిగి వచ్చాడు. నువ్వు చేసిందంతా నాకు తెలుసు, నువ్వు చేసిందంతా నాకు తెలుసు. ఏం అబద్ధం ఆడుతున్నావు? నా తమ్ముడికి నేను కాపలవాడిని అని అంటున్నావే, నేను చూడలేదా? నాకు తెలియదా? వినండి, మనం చేసే ప్రతి పని ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఖచ్చితంగా దేవునికి తెలుసా తెలియదా? ఖచ్చితంగా తెలుసు. ప్రభు కొత్త నిబంధనలో చెప్పే మాట ఏంటంటే, మీరు చీకట్లో చేసేవన్నీ నేను ఎక్కడ తీసుకొచ్చుకుంటా? వాటిని వెలుగులోకి తెచ్చుకొచ్చుకొని నేనేం చేస్తా? చూస్తా. అవునన్నా భ్రమణ, నేను చూస్తా. చీకట్లో మనకు కానరాదు, కానీ ఎవరికి కానొస్తుంది? అమ్మా, సిస్టర్, తల్లి, బెదర్, తండ్రి, తమ్ముడు, చేతులెత్తి జోడిస్తున్నాను. ప్రభువుని నమ్ముకున్న మనల్ని దేవుడు చూస్తున్నాడు. మనల్ని దేవుడు చూస్తున్నాడు. మనం చేసే పరిచర్య, మనం చేసే సంఘాల్లో పరిచర్య, మన వాక్యం, మన ప్రార్థన, మన భక్తి, మనల్ని దేవుడు ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. చూస్తున్నా దేవుడు. ఆపమంటారా చెప్పమంటారా? పోండి పోండి, వాళ్ళు నేను ఇక
అటు చూస్తా ఉండదు సార్.
అది కూడా రాలేదనుకుంటా. వచ్చి అది అంటే ఇలా చూస్తాను అనమాట. అంటే ఇప్పుడు ఇలా కన్నంతా ఏడుంది? అటుంది లేదా?
లేదు లేదు లేదు.
ఓకే, కాసేపు కూర్చోండి అయితే. రైట్. చూస్తున్నా దేవుడు, చూస్తున్నా దేవుడు, చూస్తున్నా దేవుడు, మనందరినీ చూస్తున్నా దేవుడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు. బాబు విజయ్ బాబు 4 సంగతులు చెప్పాడు పౌలు గురించి. పాపుల్లో ఎవరంటున్నాడు ఆయన? పౌలు గారు ప్రధాన. ఆహా, ఎంతగా అసలు ఆయన మాట ఒప్పుకోవటం, అసలు ఒప్పుకోవటం ఎందుకు? ఆయన ఒప్పుకోవాల్సిన పనేమి లేదు. అపొస్తల కార్యగ్రంథంలో 9వ అధ్యాయంలో ప్రయాణములో నువ్వు హింసిస్తున్న క్రీస్తును నేను అని మాట్లాడాడు డైరెక్ట్గా పౌలుతో. మాట్లాడిన దేవుడు ఎంత కష్టపడ్డాడు, అన్నీ చూస్తున్నాడు. ఆ పౌలు చేసే అన్ని చూస్తున్నాడు, చూడలేదు. ఇప్పుడు చెప్పండి, మన మీద అయితే ఊరక పెట్టుకున్నాం, కానీ ఆయన మీద తొందరగా చెబుతాం. పౌలు చేసే అన్ని దేవుడికి తెలుసా తెలియదా? తెలుసు. ఏమండి, కుక్కను కొట్టినట్టు కొట్టి తాడు కాలు గట్టి బయటికి లాగేశారు అపొస్తల కార్యగ్రంథంలో. ఏడ్చకపోయారు, కుక్కను ఏడ్చకపోయినట్టు ఏడ్చకపోయారు. తెల్లారి పొద్దున్న తెప్పరిల్లు కొని లేచి, బర్నబా మార్కు ఎక్కడున్నా మీరు రండి సేవకు పోదాం. ఇది సేవలు చేయాల్సిన పని. సేవకు పోదాం రండి. ఏ సేవకు పోదాం రండి? ఆత్మలని రక్షించే సేవ. సేవ అంటే ఇది, ఆత్మల రక్షించే సేవ. ఒక గ్రామానికి వెళదాం రండి, ఒక పట్టణానికి వెళదాం రండి, ఒక దేశానికి వెళదాం రండి, ఒక గ్రామానికి వెళదాం రండి, సువార్త ప్రకటిద్దాం రండి, ఆత్మల ప్రభు కొరకు సంపాదిద్దాము రండి. ఇది మనం ఇది చూస్తాడా చూడ్డా దేవుడు? ఇది కూడా చూస్తాడు, ఇది కూడా చూస్తాడు. అందుకనే పౌలు అంటున్న మాట లాస్ట్ మాటల్లో ఏమంటున్నాడు తెలుసా? నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు నేను కడముట్టించి తిని.
పోరాడుకుని
ఎవరికి చెప్పుతున్నాడు ఈ మాట?
అందరికీ
ఎవరికి చెప్పుకుంటున్నాడు ఈ మాట ఆయన? అదే అండి, దేవునికి కాదు, మనకి అక్కడున్న సంఘాలకు చెప్పాడు, అక్కడున్న భక్తులకు చెప్పాడు. అంతేకాదు దేవునికి కూడా నేను మంచి పోరాటం. ఇప్పుడు చెప్పండి, ఆయన మంచి పోరాటం పోరాటానికి కారణం ఎవరు? మంచి పోరాటం పోరాటానికి ఆ మాట ఆయన చెప్పటానికి. అంతేకాదు, నాకు బహుమానాలు ఉన్నాయి అన్నాడు. ఇంకొక మాట అన్నాడు, నాకే కాదు నాలాగా సేవ చేసిన వాళ్ళందరికీ ఉన్నాయి అన్నాడా లేవన్నాడా? ఇప్పుడు చెప్పండి, మీకు ఏం కావాలి? మీకు ఏం కావాలి? వీళ్ళందరూ నవ్వుకుంటారు, మీకేం కావాలంటే ఏం కావాలి? ఏం కావాలంటే ఏం చెప్పరేంది? ఏం కావాలన్నా? కిరీటం కావాలి. కిరీటాలు కావాలంటే ఇప్పుడు అన్న ఏం చేయాలి? కిరీటం కావాలంటే ఏం చేయాలి?
పౌలన్న లాగా మనం కూడా శ్రమపడాలి.
ఏం చేయాలి? కిరీటం కావాలంటే, బహుమానం కావాలంటే మనకేం చేయాలి? ఆయన అసలు ఆయన ఎవరిని చూసి ఎవరిని గురి పెట్టుకొని సేవ చేశాడు ఇప్పుడు చెప్పండి. నా గురి 12 మంది అపోస్తులు కాదు, 12 మంది అపోస్తులు కాదు, పేతురు యోహాను తోమా వాళ్ళు కాదు నా గురి. నా గురి నా యేసు ప్రభు. గురి పెట్టుకున్నావా నీ ప్రభు మీద? గురి తప్పకుండా నడు అంతే. గురి తప్పకుండా నడవాలి. గురి పెట్టుకున్నవాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు, నిష్కలంకుడు, కపటం లేనివాడు, న్యాయాధిపతి, జీవాధిపతి. మనం గురి ఎవరిని పెట్టుకోవాలి? మన ప్రియ ప్రభుని పెట్టుకోవాలి.
కొన్ని వచనాల్లో ఆ పత్రికల్లో రాయబడిన సంగతులు ఏంటంటే, పౌలు గురించి రాళ్లతో కొట్టేటప్పుడంట శరీరం మీద ఆ రాళ్ళు దెబ్బలు పడి ఈ శరీరం పగిలి రక్తం వస్తూ ఉంటే ఎవరిని గుర్తు చేసుకుంటున్నాడు చెప్పండి? ఇప్పుడు ఎవరిని గుర్తు చేసుకుంటున్నాడండి? యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనకు కూడా సేవకులకి ఇలాంటివి వస్తూ ఉంటాయి. మనం కూడా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? యేసు ప్రభుని. యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకోవాలి. మంచి పోరాటం మనము పోరాడాలి.
పోరాడాలి,
మంచి పోరాటం పోరాడి గురి యొద్దకే మనము పరిగెత్తాలి.
పరిగెత్తాలి.
గురి యొద్దకే పరిగెత్తాలి.
బహుమానం పొందే
అప్పుడు బహుమానం మనం ఆటోమేటిక్గా పొందుకుంటాం. బహుమానం పొందుకోవాలంటే మనం పరిగెత్తాల్సింది ఎక్కడికి? ఎక్కడికి చెప్పండి? ఎక్కడికి? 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 అక్కడికి, ఇక్కడికి, ఎక్కడికి, అక్కడికి. ఇది కాదు మనం నేర్చుకోవాల్సింది. ఇది కాదు మనం నేర్చుకోవాల్సింది. ఏమి నేర్చుకోవాలి? గురి యొద్దకే పరిగెత్తాలి. గురి యొద్దకే పరిగెత్తాలి. దేవుని ఏమి చెప్పాడో అదే మనం చేయాలి. ఎందుకు చేయాలి? కయ్యోను హేబేలు ఏడని నిన్ను అడిగినప్పుడు నువ్వేం సమాధానం చెబుతున్నావు? ఏ మా తమ్ముడికి నేను కాపలా పడినా అని అంటున్నావే. నువ్వు చేసిందంతా నాకు
తెలిసింది,
తెలిసిందా తెలియలేదా?
తెలుసు
తెలుసు, తెలుసు. మనం చేసేదంతా ఎవరికి తెలుసు చెప్పండి? మనం అక్కడికి వెళ్ళే సంగతి తెలుసు చెప్పండి, ఇక్కడికి వచ్చే సంగతి తెలుసు, ఎవరెవరిని పిలిచే సంగతి తెలుసు, ఏమేమి చెప్పే సంగతి తెలుసు.
తెలుసు,
ఈయన మీద ఆయనకి, ఆయన మీద ఈమెకి, ఈమె మీద ఆమెకి, ఆమె మీద ఈమెకి, ఇవన్నీ ఎవరికి తెలుసమ్మా?
ఈయనకు ఆయన తెలుసు.
మనుషులకు తెలియదు అనుకుంటున్నారే మీకు. దేవుని ఖచ్చితంగా తెలుసు. యేసుక్రీస్తు ప్రభు రక్తం కార్చి మనల్ని కొన్నాడు, మనల్ని కొన్నాడు. అమూల్యమైన ప్రాణం శిలువ మీద దారపోశాడు మన కొరకు. దారపోసి మనల్ని కొన్నాడు. మనం తక్కువ వారిం కాదు, మనం అటు ఇటు తిరిగే వాళ్ళం కాదు. యేసయ్య పాదాల దగ్గర పట్టుకొని ఆయన పాదాల దగ్గర గడిపి మనకిస్తున్న స్థానిక సంఘములో దేవుడిచ్చిన కృపావరాన్ని, దేవుడిచ్చిన వాక్యాన్ని మందకు మేపుతూ, మందకు చెబుతూ, మందని నడిపిస్తూ, చేతనైతే ఇంకొక దేశం వెళ్ళి, ఇంకొక పట్టణం వెళ్ళి పౌల్లాగా మనం దేవుని పరిచర్య చేద్దాం. కోపం ఎవరికి రాలేదు కదా. అలాగ చేయటానికి ప్రభు కృప మనకు సహాయము.
ఆమేన్.
ఆపమంటారా ఇంకా? వీళ్ళు ముందు ఎప్పుడెప్పుడు ఆపమంటారా అని ఆమెను కూడా చెప్పేస్తాను వాళ్ళే, నేను చెప్పక ముందే.
మంచిది, ఆఫ్ చేస్తున్నా. 1:30 టైం చెప్పారు వీళ్ళు ముందే. చాలా ఉంది ఈ గొర్రెల కాపర్ల సంగతి. ప్రభు ఈ కయ్యోను హేబేలు కాడ మాత్రమే ఆ 8వ వచనంలో మనం లాభ చేశాడు. దేవుని చిత్తం అయితే బతికి బాగుంటే ఇంకా కొన్ని సంగతులు మీరు ధ్యానం చేయండి, మీరు అనేకులకు బోధించండి.
కాదులే, కొత్త సంవత్సరంలో మళ్ళీ ఎందో
కొత్త సంవత్సరంలో మళ్ళీ కొరవ పూర్తి చేద్దాం. గొర్రెల కాపరి, నా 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 అంశం ఏంటంటే గొర్రెల కాపరి. ఒక్క గొర్రెల కాపరిని చూశాము. ఈ గొర్రెల కాపరి మంచి కొవ్వు ఉన్న గొర్రెను తీసుకొని వెళ్ళి, మంచి గొర్రెను తీసుకొని వెళ్ళి దేవునికి ఏం చేశాడు?
సమర్పించి
అర్పించాడు. తండ్రిని అడిగాడా అడగలేదా? మామూలుగా తండ్రిని అడగాలి కదా. ఒక గొర్రెను తీసుకుపోవాలంటే గొర్రెలు ఎవరి? తండ్రి. కుమారుడు గొర్రె తీసుకెళ్తున్నాడు, తండ్రిని అడగాలన్నా అడగకుండా తీసుకెళ్ళాలన్నా, అడిగి తీసుకెళ్ళాలన్నా?
ఇకే తీసుకెళ్ళాలి.
మరి ఇప్పుడు అడిగాడా? ఇక్కడ అడిగినట్టు ఏమన్నా అక్కడ రాసి ఉందా? అంటే ఎవరిని ఎక్కువ ప్రేమించాడు ఇప్పుడు? తండ్రినా, తల్లినా, దేవుణ్ణా? చూసారా, దేవుణ్ణి ప్రేమించిన ఎవరు? హేబేలు. దేవుణ్ణి ప్రేమించిన హేబేలు. అందుకనే ఆయన రక్తము భూమి మీద ఏం చేస్తుంది? దేవునికి మొరపెడుతూ ఉంటుండగా పరలోకములున్న దేవుడు ఆ మొర విని, ఆ రక్తపు మొర విని భూమి మీదకి దిగివచ్చి కయ్యోనుతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. మన మొరలు, మన ప్రార్థనలు మన ప్రభుకి మొరపెట్టి మన సంఘ అవసరాలు, మన కుటుంబ అవసరాలు, మన మనవులు ప్రభు విని మనకు సహాయం చేసేవాడుగా ఉండాలని ప్రభు పేట మనం చేసి ముగిస్తున్నాను. దేవుడి లేఖన భాగాలు మన కొరకు దీవించి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.